హలో, ఈరోజు మనం చాలా సింపుల్ రెసిపీ కానీ అందరికీ నచ్చే రెసిపీ ఏంటో తెలుసా? jeedipappu upma. యశు కోసం కాదు, మనందరి కోసం. సో జీడిపప్పు ఉప్మాలో ఏముంది స్వప్న, జీడిపప్పు వేస్తే సరిపోతుంది కదా అంటే కాదండి, దానికి కూడా ఒక ప్రాసెస్ ఉంది, చూపిస్తాను, ట్రై చేయండి. సో ఇప్పుడు ఫస్ట్ స్టవ్ ఆన్ చేశాను. అయితే ఇంకొక థింగ్ మనం చేయాల్సింది ఏంటి అంటే, మనం upma రవ్వ ఎంత తీసుకుంటున్నామో, నేను ఈ కప్పు upma రవ్వ తీసుకున్నాను, దీనికి డబల్ మనం వాటర్ తీసుకోవాలన్నమాట. ఒక కప్పు రవ్వకి 2 కప్పుల నీళ్లు కావాలి. సో ఇలా 2 కప్పుల నీళ్లు తీసుకున్నాను. ఇది చిన్న మంటలో ఇక్కడ పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఫస్ట్ పొయ్యి మీద బాండి పెట్టిన తర్వాత ఇందులో నెయ్యి వేసుకోండి. కొంచెం నెయ్యి వేసి ఫస్ట్ జీడిపప్పులని వేయించేయండి. తాలింపులో వేయించేసి చాలామంది అలా వదిలేస్తారు, అలా కాదు. ఫస్ట్ జీడిపప్పులని వేయించి పక్కకు తీసేసుకోవాలి. దోరగా వేయించుకోవాలి. జీడిపప్పుని ఇలా మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఫస్ట్ జీడిపప్పు వేయించేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఈ నెయ్యిలోనే కొంచెం నూనె యాడ్ చేద్దాం. కాస్త వేడెక్కిన తర్వాత కొన్ని ఆవాలు, ఉప్మాలో ఎప్పుడు ఆవాలు జీలకర్ర ఎక్కువ వేయకూడదు, కొంచెం వేస్తేనే బాగుంటుంది. అండ్ కాస్త జీలకర్ర, శనగపప్పు, మీకు కావాలి అంటే పల్లీలు వేసుకోండి. నాకెందుకో ఉప్మాలో పల్లీ నచ్చదు, వేయను, మీరు వేసుకోవచ్చు. అండ్ మినపప్పు, ఇవి కాస్త వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోండి. ఉప్మాలో ఉల్లిపాయతో పాటు పచ్చిమిర్చి కూడా. ఉల్లిపాయలు మటుకి దోరగా వేగాలి. ఉప్మాలో ఉల్లిపాయలు ఎప్పుడు పొడువుగానే కట్ చేసుకోవాలి. ఇందులోనే మనం ఉప్పు కూడా వేసేసుకోవాలి, తీసుకున్న రవ్వకి సరిపడా ఉప్పు. అలాగే ఫ్రెష్ కరివేపాకు. ఉల్లిపాయలు ఇలా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇదే తాలింపులో రవ్వ వేసుకోండి. రవ్వని సపరేట్గా వేయించడం కన్నా ఇలా తాలింపులో వేయించితే upma ఎప్పుడు బాగుంటుంది. సో ఇప్పుడు దోరగా రవ్వని వేయించుకోవాలి. రవ్వ బాగా వేగితేనే upma ఎప్పుడైనా బాగుంటుంది. కావాలి అంటే వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకెందుకో ఇందులో వెజిటేబుల్స్ నచ్చవు. ఇలా దోరగా రవ్వ వేగిన తర్వాత ఈ లోపల నీళ్లు కూడా కాగిపోతాయి. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అసలు. ఇప్పుడు టక్కున నీళ్లు పోసేసుకోండి. ఒక కప్పు రవ్వకి 2 కప్పుల నీళ్లు. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసుకోండి. రవ్వ బాగా వేగితే అస్సలు ఉండలు కట్టదు, లేకపోతే ఉండలు కట్టేస్తుంది వేడి నీళ్ళు వేసిన తర్వాత. ఇప్పుడు మొత్తం బాగా మిక్స్ చేసేసి కరెక్ట్గా 5 నిమిషాలు మూత పెట్టడమే. సో ఒక 5 మినిట్స్ తర్వాత ఇలా చక్కగా మగ్గనివ్వాలి ఉప్మాని. లాస్ట్లో కొంచెం నిమ్మకాయ యాడ్ చేస్తే చాలా బాగుంటుందండి. అలాగే ఇంకొక స్పూను నెయ్యి కూడా సూపర్గా ఉంటుంది ఉప్మాలో. ఇది మటుకి ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు ఈ upma తింటే ఉంటుంది అసలు ఆహా. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పులు యాడ్ చేసుకోవాలి. అప్పుడు కరకరలు ఆడతాయి అన్నమాట.
jeedipappu upma రెడీ. రండి వడ్డించుకుందాం. అసలు కొంతమందికి ఏమో upma అస్సలు నచ్చదు, కానీ upma లవ్వర్స్ అయితే చాలా చాలా మంది ఉన్నారండి. మా ఫ్యామిలీలో అయితే upma ఎప్పుడు చేసినా నో డౌట్గా తింటాం. అండ్ లైట్గా ఉంటుంది కూడా టమ్మీ. చాలా సింపుల్గా తయారు చేసేసాం కదా, ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. మీ కామెంట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. బాయ్.